ఇక ముంబై ఫెర్రీ బోటు ప్రమాద ఘటనపైన ఒకవైపు సహాయక చర్యలు కొనసాగుతూ ఉండగా మరోవైపు ఈ ఇష్యూపై విచారణ జరుగుతోంది. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగిందనే కోణంలో అధికారులు ఆరా తీస్తున్నారు. ఇది అనుకోకుండా జరిగిన ప్రమాదమా లేక కావాలనే జరిగిందా అనే కోణంలో అధికారులు విచారణ జరుపుతున్నారు. మరోవైపు బాధితులను రక్షించేందుకు రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు నూటొక్క మందిని రక్షించినట్లు అధికారులు తెలిపారు. ఇంకా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ప్రమాద సమయంలో బోటులో వందకు పైగా ప్రయాణికులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. ముంబై పడవ ప్రమాదంలో మృతుల సంఖ్య పదమూడుకు చేరుకుంది. గేట్వే ఆఫ్ ఇండియా సమీపంలోని ఫెర్రీని స్పీడ్ బోట్ ఢీకొట్టింది. ఈ ఘటనలో పదమూడు మంది మృతి చెందగా మరికొందరి పరిస్థితి విషమంగా ఉంది. ఈ ప్రమాదంపైన మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపిన ఫడ్నవీస్ మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున పరిహారం ప్రకటించారు. గేట్ వే ఆఫ్ ఇండియా నుంచి ఎలిఫెంటా గుహలకు నీల్కమల్ అనే ఫెర్రీ బోటు పర్యాటకులతో బయలుదేరింది. ఈ క్రమంలో చక్కర్లు కొడుతూ వేగంగా వచ్చిన ఓ చిన్న బోటు దాన్ని ఢీకొట్టింది. దాంతో ఫెర్రీ మునిగిపోయింది. వెంటనే స్పందించిన రెస్క్యూ బృందాలు భారీ ఆపరేషన్ చేపట్టాయి. పదకొండు నేవీ పడవలతో సహా తీర ప్రాంత దళాలకు చెందిన మూడు పడవలు, నాలుగు హెలికాప్టర్లు కూడా ఈ ఆపరేషన్లో పాల్గొన్నాయి. పోర్ట్ అధికారులు, కోస్ట్ గార్డ్, మత్స్యకారుల సహాయ చర్యల్లో పాల్గొని వంద మందిని కాపాడారు. గల్లంతైన వారి కోసం గాలింపు కొనసాగుతోందని మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ వెల్లడించారు. ప్రమాదానికి కారణమైన స్పీడ్ బోట్ నేవీ లేదా కోస్ట్ గార్డుకు చెందిందిగా భావిస్తూ ఉన్నారు. నియంత్రణ కోల్పోవడంతో వేగంగా వచ్చి ఫెర్రీని ఢీకొన్నట్లు అనుమానిస్తున్నారు. దీనిపై కేసు నమోదు చేశారు.